అందరికీ నమస్తే అండి. ప్రజల్లో ఆలోచనలు కలిగించడానికి, అంటే ఒకరిని డిఫేమ్ చేయడానికి, ఒకరి విలువ తగ్గించడానికి, లేదా మనల్ని మనం డప్పు కొట్టుకోవడానికి అనేక రకాల మాధ్యమాలు ఉంటాయి. సోషల్ మీడియా, సొంత సోషల్ మీడియాలు ఉంటాయి, అద్దె సోషల్ మీడియాలు ఉంటాయి, సొంత మీడియాలు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలు ఉంటాయి. వాటితో పాటు సినిమా అనేది కూడా ఒక మాస్ మీడియా అనే సంగతి మన అందరికీ తెలిసిందే. సో ఇటువంటి మీడియాలు, ఇటువంటి మాస్ మీడియా వ్యవస్థను వాడుకోవడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది కొంచెం బుర్ర, పెద్ద బుర్ర. సో అందుకే ఎన్నికలకు ముందు వాళ్లకు అనుకూలమైన డైరెక్టర్ల చేత, వాళ్లకు అనుకూలమైన ప్రొడ్యూసర్ల చేత వాళ్ళ రాజకీయ ప్రత్యర్థుల మీద సినిమాలు తీయించి వాటిని జనాల్లోకి వదలడం వైసీపీకి బాగా అలవాటు. గత ఎన్నికలకు ముందు కూడా అటువంటివి కొన్ని వదిలేరు, ఇప్పుడు కూడా వదలాలని ప్రయత్నంలో భాగంగా వ్యూహం అనే సినిమా తెర మీదకు తీసుకొచ్చారు. ఈ వ్యూహం అనే సినిమా గురించి అందరికీ తెలుసు, దీని గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ వ్యూహం సినిమా డైరెక్టర్ ఏమో RGV Ramgopal varma, ప్రొడ్యూసర్ ఏమో దాసరి కిరణ్ కుమార్ రావు గారు. ఈ కిరణ్ కుమార్ గారు కూడా వైసీపీ నాయకుడే, ఈయనకు టీటీడీ మెంబర్షిప్ కూడా ఇచ్చారు. సో ఈయన వ్యూహం అండ్ శపథం అనే సినిమాలు తీస్తున్నాడు కాబట్టి డబ్బులు పెట్టి, అతను వ్యూహం అండ్ శపథం అనే సినిమాలు తీస్తున్నాడు కాబట్టి దాసరి కిరణ్ కుమార్ గారు ఆయనకి టీటీడీలో మెంబర్షిప్ ఇచ్చారు. అది వేరే విషయం, అదంతా అభిమానంతో ఇచ్చారు అనుకుందాం, మనం కాసేపు వదిలేద్దాం. ఈ RGV ఏమో దానికి డైరెక్టర్, పాపం ఆయన ఖాళీగా ఉన్నాడు, చాలా షార్ట్ కట్లో చాలా స్పీడ్గా సినిమాలు తీసేస్తారు కాబట్టి ఆయన వ్యూహం శపథం అనే కథలు రాసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం, ఆయన ఒప్పుకోవడం, ఇదంతా జరిగిపోయింది. సో ఇప్పుడు నిన్న యాక్చువల్లీ ప్రీ రిలీజ్ ఈవెంట్ నిన్న నిర్వహించారు, ఎంతో ఘనంగా నిర్వహించారు, అద్భుతంగా నిర్వహించారు. నాకు తెలిసి తెలుగు సినీ చరిత్రలో ఇటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడా జరగల. ఎందుకంటే ప్రేక్షకులు వేలాదిగా వచ్చేస్తారని చెప్పి కుర్చీలు వేలాదిగా వేశారు, ప్రేక్షకులు రాలా, అందుకని లైట్లు ఆపేశారు. మళ్ళీ ఖాళీ కుర్చీలు కనిపిస్తే ఎవరైనా ఫోటోలు తీస్తే పరువు పోద్దని చెప్పి ఖాళీ కుర్చీలు కనిపించకుండా లైట్లు ఆఫ్ చేశారు. సో అటువంటి అంటే చరిత్రలో నిలిచిపోయే ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇది. బహుశా ఇటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడ ఏ సినిమాకి జరిగి ఉండదు. కొత్త సినిమా అంటే రిలీజ్ అవ్వకముందే రికార్డులు సృష్టించింది అనుకోవచ్చు. సో ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి కూడా రోజా గారు వచ్చారు, దాసరి కిరణ్ కుమార్ గారు, RGV గారు, అలాగే జోగి రమేష్ గారు, అలాగే అంబటి రాంబాబు గారు, అలాగే మల్లాది విష్ణు గారు, ఆ పక్కన వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, పక్కన గౌతమ్ రెడ్డి గారు, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద పెద్ద నాయకులు అందరూ వచ్చారు. సినిమా హీరోలు, సినిమా డైరెక్టరు, సినిమా ప్రొడ్యూసరు, వైసీపీలో ఉన్న హీరోలు అందరూ వచ్చారు. పాపం స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఎక్కువైపోయారు ప్రేక్షకుల కంటే. ఇదిగోండి ప్రేక్షకుల సంఖ్య.
ఖాళీ కుర్చీలు ఉన్నాయి, కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, కానీ చీకటిగా ఎందుకుందంటే లైట్లు ఆపేశారు. చూడండి, మొత్తం ఎక్కడా కూడా జనం అనేవాళ్ళు లేరు. మీరు ఎక్కడ చూస్తున్నా జనం అనేవాళ్ళు లేరు. ఇక మొత్తం అన్నీ ఖాళీ కుర్చీలే, వైటు బ్లూ వైటు బ్లూ, మొత్తం ఖాళీ కుర్చీలే. ఈ చివరి నుంచి ఇవన్నీ కూడా ఖాళీ కుర్చీలే. ఎందుకంటే జనం తెలివైన వాళ్ళు కాదు, అదే ఏంటది, జనం అంత ఈజీగా మోసపోరు. తెలివితేటలు వచ్చేసే అందరికీ కూడా. Ramgopal varma మాత్రమే ఒకప్పుడు తెలివైనవాడు. Ramgopal varma ఒకప్పుడు రాముయిజం అనేది జనం విపరీతంగా చదివేవాళ్ళు. కానీ ఇప్పుడు Ramgopal varma నిజస్వరూపం, నిజరూప దర్శనం జరిగిపోయింది జనాలకి. కాబట్టి ఆయన చూడాలనుకోవట్లేదు ఎవరు, ఆయన సినిమాలు చూడాలనుకోవట్లే. సో ఇప్పుడు అవన్నీ బెడిసికొట్టవు, ఆయన గురించి తెలిసిపోయింది. అలాగే వైసీపీ వేసే వ్యూహాలు కూడా తెలిసిపోయినాయి. వైసీపీ వేసే వ్యూహం చివరికి బెడిసికొట్టిందనమాట. సో అందుకే స్టేజ్ మీద చూస్తే ఎంతమంది ఉన్నారు, స్టేజ్ కింద చూస్తే ఎంతమంది ఉన్నారు, చూడండి ఎంతమంది ఉన్నారు. సో ఇదనమాట వ్యూహం సినిమాకి సంబంధించి వ్యవహారం. సరే, ఈ సినిమా యాక్చువల్లీ రిలీజ్ యాపే, ఇది ఒక సినిమా, దీనికి ఇంకా పబ్లిసిటీ, ప్రీ రిలీజ్ ఈవెంట్, దీన్ని రిలీజ్ ఆపండి అని చెప్పి నారా లోకేష్ గారు పిటిషన్ వేయడం హైకోర్టులో. అనవసరంగా దీనికి టీడీపీయే పబ్లిసిటీ ఇస్తుందేమో, తెలుగుదేశం పార్టీ వాళ్ళే వ్యూహం అనే సినిమాకి పబ్లిసిటీ ఇస్తున్నారు. ఆ కోర్టుకెళ్ళి వాళ్ళకి సిబిఎఫ్సి వాళ్ళకి లెటర్ రాసి అది చేసి ఇచ్చేసి, అసలు ఫ్రీగా వదిలేసిన థియేటర్లో ఒక 1000 సీటింగ్ ఉన్న థియేటర్లో కనీసం ఒక 10 మంది 20 మంది చూస్తారేమో. ఓటీటీల్లో కూడా ఫ్రీగా చూడమన్నా చూడరు. యాక్చువల్లీ ఈ రోజుల్లో సినిమాలు చూడడం అంత ఈజీ కాదు. జనాలు థియేటర్లకు వెళ్ళట్లా, ఈవెన్ ఓటీటీలకు కూడా చూడట్లా, నచ్చట్లా. అందులోకి ఇటువంటి రాజకీయ దురద ఉన్న సినిమాలు అయితే అస్సలు చూడరు. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా చూడరు. ఏ బోరు కొట్టేసింది 10 సంవత్సరాల నుంచి మాకు తెలిసిన చరిత్ర అని. సో మొత్తానికి ఇది రిలీజ్ అవ్వకముందే వ్యూహం సృష్టించిన చరిత్ర. Thank you.